అందరికీ నమస్కారం. ఈ యొక్క వీడియోలో ఒక సంజీవిని లాంటి మొక్కని మీకైతే పరిచయం చేయబోతున్నాను. సంజీవిని లాంటి మొక్క అని చెప్పుకోవచ్చు. ఎందువల్ల సంజీవిని లాంటి మొక్క అని అభివర్ణించానంటే, చావు బతుకుల్లో ఉన్న మనిషిని కూడా, చనిపోబోతున్న మనిషిని కూడా, ఇక మంచంలో ఉండి చావుకు దగ్గర ఉన్న మనిషిని కూడా ఈ యొక్క వీడియోలో ఈ మొక్క ద్వారా నేను చెప్పినట్టు చేసినట్లయితే ఖచ్చితంగా ఆ చావు తప్పి మనిషి ఒక మంచి జీవం పోసుకుంటాడు, మంచి జీవిస్తాడు. మరి ఇది నేను చెప్పే మాటే కాదండి. మనకు ఆయుర్వేద గ్రంథాలు, మన పెద్దలు, మూలికా వైద్యులు, అలాగే గ్రామీణ ప్రాంతంలో ఉన్న అనుభవజ్ఞులు, వీళ్ళందరూ కూడా చెప్పే మాట ఇది. అంటే మనిషికి పునర్జన్మనిస్తుంది, చనిపోబోయే మనిషి కూడా బ్రతుకుతాడు. ఇది వాస్తవం, యథార్థం అండి. నేను వీడియో కోసం అయితే చెప్పడం లేదు. చాలా అద్భుతాలు ఇందులో ఉన్నాయి. దీనికోసం చాలామంది వెతుకుతూ ఉంటారు కూడా ఈ మొక్కల కోసం. మన అదృష్టం ఏంటంటే ఈ మొక్కలు మన ఇంటి చుట్టుపక్కల ఇలాంటి పొలాల గట్లపైన ఉంటాయి. కొంచెం వర్షం పడిందంటే ఇలాంటి పొలాల్లో మనకు కనిపిస్తూనే ఉంటాయి. కొంచెం వర్షం పడిందంటే కనిపిస్తూనే ఉంటాయి. కానీ మనం వాటిని గుర్తుపట్టలేము. ఇది చూస్తే ఏదో పిచ్చి మొక్కో, ఏదో గడ్డి మొక్కో అనుకుంటూ ఉంటాం, ఏ గేదెలు తినే మొక్కలు అనుకుంటూ ఉంటాం. కాదండి, మన ఆయుర్వేద గ్రంథాలు అద్భుతంగా చెప్పిన ఒక సంజీవిని లాంటి మొక్క ఇదే. అసలు ఈ మొక్క ఏంటి ఇంతగా చెప్తున్నాను, దీని పేరు ఏంటి, ఇది ఎలా మనకి మేలు చేస్తుంది, దీన్ని మనం ఎలా ఉపయోగించుకుంటే ఎన్ని రకాల సమస్యలు తొలగిపోతాయి, ఇవన్నీ కూడా ఈ యొక్క వీడియోలో మీకైతే నేను చెప్పబోతున్నాను. మరి దయచేసి గమనించండి. నేను లొకేషన్లోకి వచ్చి మరి ఆ మొక్కలు ఎలా ఉంటాయి, ఏ ప్రదేశాల్లో ఉంటాయి, వాటి యొక్క ఉపయోగాలు ఏంటి, ఇవన్నీ కూడా నేను చాలా చాలా ఇబ్బంది పడుతూ మరి వీడియోలు చేస్తున్నాను. దయచేసి మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని 10 మంది కన్నా షేర్ చేయండి, చాలామందికి ఇది ఉపయోగపడుతుంది. అలాగే నా యొక్క చిన్న విన్నపం ఏంటంటే, మీరు కానీ మీ కుటుంబ సభ్యులు కానీ ఎవరైనా ఏదైనా మొండి సమస్యతో బాధపడుతున్నట్లయితే మీరు బాధపడొద్దండి, భయపడద్దు, మొహమాటం లేకుండా ఈ వీడియో కింద కామెంట్ అయితే రాయండి. గురువుగారు, నేను పలానా సమస్యతో బాధపడుతున్నానండి, నన్ను ఈ సమస్య ఇంతకాలంగా ఇబ్బంది పెడుతుందని మొహమాటం లేకుండా మీరు కామెంట్ అయితే రాయండి. నేను కొంచెం మీ యొక్క బాధని, కామెంట్ని పరిశీలించి బాధను అర్థం చేసుకొని మీ బాధకి తీరే మంచి మార్గాన్ని ప్రకృతిలో ఉన్న మొక్కలు చెట్ల ద్వారా మీకైతే నేను చెప్తాను. ఇప్పుడు ఆ మొక్క ఏంటి, చనిపోబోతున్న మనిషిని కూడా బతికించే ఒక మొక్క. అంటే దీన్ని ఆహారంలా మనం తీసుకుంటే అంత పవర్ఫుల్గా ఉంటుందని నా యొక్క అర్థం. చూడండి, ఇది ఒక కలుపు మొక్కలా బాగా పెరిగింది చూడండి. ఇదంతా కూడా అదే. ఇంకా సూక్ష్మంగా చూడండి, చూశారు కదా, దీన్ని గలిజేరు అంటారు. గలిజేరు దీన్ని సంస్కృతంలో పునర్నవ అంటారు. అంటే పునర్జన్మనిచ్చే ఆకుగా మనకి దీన్ని చెప్తూ ఉంటారు. మరి పునర్జన్మ ఇస్తుందంటే మరి సంజీవినితో సమానమే కదండి. మరి పునర్జన్మనిచ్చే ఆకు అని ఎందువల్ల అన్నారంటే, దీన్ని తీసుకోవడం ద్వారా మన శరీరంలో ఏదైనా ఒక అవయవాలు దెబ్బతిన్నట్లయితే అవి మళ్ళా పునర్నవ అంటే కొత్తగా, అంటే వాటికి అవయవాలకు కూడా పునర్జన్మ వస్తుంది, కొత్తగా మళ్ళా తయారవుతాయి. కాబట్టి దీన్ని పునర్నవ అన్నారు. మరి ఇది తెల్ల గలిజేరు. గలిజేరులో రెండు రకాలు ఉంటాయి, ఎర్ర గలిజేరు, తెల్ల గలిజేరు. తెల్ల గలిజేరు యొక్క కాండం ఈ మాదిరిగా ఉంటుంది. ఎరుపు దానికి అదిగో అది ఎరుపుగా ఉంటుంది, కొంచెం ఎరుపుగా ఉంటుంది. ఆకులు చివరి భాగాలు కూడా ఎరుపుగా ఉంటాయి. మన పాత వీడియోలో ఎర్ర గలిజేరు ఎలా ఉంటుందో చూపించాను, చూడండి. ఇదైతే తెల్ల గలిజేరు. మరి ఇది ఎన్నో రకాల సమస్యలకు పనిచేస్తుందండి. ఎలా అంటే ఇది జీర్ణకోశ వ్యాధులకి బ్రహ్మాండంగా పనిచేస్తుంది. అలాగే గొంతు సంబంధించిన సమస్యలు, గొంతులో కఫం లాంటి సమస్యలకు కూడా బాగా పనిచేస్తుంది. ఎలా అంటే ఈ యొక్క ఆకుల్ని వేడి నీళ్ళలో వేసి బాగా మరిగించి వడగట్టి ఆ నీటిని తాగడం ద్వారా గొంతులో ఉన్న కఫం తగ్గుతుంది. అలాగే జీర్ణకోశ వ్యాధులు ఏమైతే ఉన్నాయో ఆ జీర్ణకోశ వ్యాధులు కూడా తగ్గిపోతాయి. ఇక ఇప్పుడు ఈ నీరు తాగటం వల్ల మూత్రపిండాల పనితీరు మెరుగుపడుతుంది. అలాగే ఈ యొక్క తెల్ల గలిజేరు యొక్క వేరుని, భూమిలో ఉన్న వేరుని నీటితో అరగదీసి దీన్ని కంటికి పెట్టినట్లయితే రేచీకటి పూర్తిగా తొలగిపోతుంది. మరి ఈ తెల్ల గలిజేరు యొక్క ఆకుని పులుసు కూరగా కానీ పప్పులో కానీ, మరి పులుసు కూరగా వండుకునే వాళ్ళు కాస్త అనుభవం ఉన్న వాళ్ళు మాత్రమే వండుకోండి. లేదంటే ఒక పప్పులో సాంబార్లో ఒక 2-3 గుప్పెళ్ళు వేసుకొని మొదటగా మీరు అలవాటు చేసుకోండి. తర్వాత మీకు తినటం అలవాటు అయ్యాక ఎక్కువగా మీరు వండుకొని తినొచ్చు. ఇలా మీ యొక్క ఆకుల్ని కూరగా వండుకొని తినటం ద్వారా రక్తం శుద్ధి అవుతుంది, అలాగే రక్తం వృద్ధి కూడా అవుతుంది. మరి కిడ్నీ సంబంధించిన సమస్యలతో బాధపడుతున్న వాళ్ళు, కిడ్నీలో రాళ్ళు, కిడ్నీ ఇన్ఫెక్షన్ ఇలా సమస్యతో బాధపడుతున్న వాళ్ళు ఈ తెల్ల గల్జేరుని కూరగా వండుకొని తింటే బ్రహ్మాండంగా పనిచేస్తుందండి. అలాగే తెల్ల గల్జేరు యొక్క వేరు అలాగే నీరు వీటిని కలిపేసి నీళ్ళలో పోసి దీన్ని పొయ్యి మీద పెట్టి బాగా మరిగించి కషాయం కాసి ఈ కషాయాన్ని తీసుకుంటూ ఉన్నట్లయితే విషజ్వరాలు ఏమైతే ఉన్నాయో ఆ విషజ్వరాలు పూర్తిగా తగ్గిపోతాయి. మరి ముఖం పైన మచ్చలు, ఈ మచ్చలు సంబంధించిన సమస్యతో బాధపడుతున్న వాళ్ళు ఈ తెల్ల గలిజేరు యొక్క ఆకుల్ని నీళ్ళతో నూరి ఈ పేస్ట్ని ముఖం పైన మనం రాసుకుంటూ ఉన్నట్లయితే ఖచ్చితంగా ముఖం పైన ఉన్న మచ్చలు పూర్తిగా తొలగిపోతాయి. అయితే దీన్ని రక్తం వృద్ధి, రక్తశుద్ధి అవుతుంది, అనారోగ్య సమస్యలు తొలగిస్తుంది కదా అని చెప్పి గర్భవతులు, పాలిచ్చే తల్లులు ఈ కూరని తినకూడదు. మరి గర్భవతులు తింటే గర్భస్రావం అయ్యే అవకాశం ఉంది. పాలిచ్చే తల్లులు తింటే చిన్న పిల్లలకి కాస్త ఇబ్బంది అయ్యే అవకాశం అయితే ఉంది. కాబట్టి వారు ఇరువురు కూడా దీన్ని తినకూడదు. ఇంకా ఈ మొక్కని మెత్తగా దంచి, సమూలం నిలువెల్లా మెత్తగా దంచి వచ్చిన రసాన్ని 30 ml మోతాదుగా రోజుకి 2 సార్లు తీసుకుంటూ అన్నం ఉప్పు లేని మజ్జిగ పెరుగు కలిపి తీసుకుంటూ ఉన్నట్లయితే వారంలో, కేవలం ఒకే ఒక వారంలో పచ్చకామెర్ల వ్యాధి పూర్తిగా తగ్గిపోతుందండి. అంటే 30 ml మోతాదుగా రసం రోజుకు 2 సార్లు తీసుకుంటూ అన్నంలో ఉప్పు లేని మజ్జిగ లేదంటే పెరుగు, పత్యం అన్నమాట. దీన్ని పత్యం అంటారు. పచ్చకామెర్ల వ్యాధికి బ్రహ్మాండంగా పనిచేస్తుంది. అలాగే దీని యొక్క ఆకుల పొడి కొంచెం సొంటి కలిపి తీసుకుంటూ ఉన్నట్లయితే శరీరం పైన ఉన్న వాపులు, ఉబ్బులు అవి కూడా తగ్గిపోతాయి. ఇక మాకు నిద్ర పట్టడం లేదండి, ఎన్ని మందులు వేసుకున్నా మాకు నిద్ర పట్టడం లేదు, నిద్రలేమి సమస్యతో బాధపడుతున్నాం, మాకు కమ్మటి నిద్ర, గాఢవంతమైన సుఖమైన మాకు నిద్ర కావాలి అనుకునే వాళ్ళు ఈ యొక్క చెట్టు యొక్క ఆకులు, కాండం సమూలం వేరుతో సహా ముక్కలుగా కోసి కట్ చేసుకొని కషాయం గ్లాసు నీళ్ళలో వీటిని వేసుకొని బాగా మరగబెట్టండి. గ్లాసు కాస్త అర గ్లాసు అయిపోయేదాకా చేసుకొని పైన వడగట్టి వచ్చిన కషాయాన్ని తీసుకుంటూ ఉన్నట్లయితే నిద్రలేమి సమస్య పూర్తిగా పరిష్కారం అయిపోతుందండి. నిద్రలేని సమస్యతో బాధపడుతున్న వాళ్ళకి ఇది బ్రహ్మాండం అని చెప్పొచ్చు. ఇంకా ఈ యొక్క తెల్ల గలిజేరుని మనం కూరగా వండుకొని తిన్నట్లయితే రక్తం మనకి ఎంత కావాలంటే అంత మన శరీరానికి పడుతుంది, రక్తం వృద్ధి అవుతుంది, ఉదర దోషాలు కూడా తొలగిపోతాయండి. ముఖ్యంగా గ్యాస్ట్రిక్ సమస్యతో బాధపడుతున్న వాళ్ళు, గ్యాస్ట్రిక్ సమస్య, కడుపు ఉబ్బరం, కడుపులో మంట, కడుపులో నొప్పి, విపరీతమైన తేపులు, ఇలా అన్ని రకాలు, వీటన్నిటిని ఉదర దోషాలు అంటారు. ఈ ఉదర దోషాలే కాకుండా నులిపురుగుల సమస్యలు, ఏలిక పాములు అంటారు. ఈ అన్ని రకాల సమస్యలకు కూడా ఇవి చాలా చాలా బ్రహ్మాండంగా పనిచేస్తాయండి. తెల్ల గలిజేరు చాలా గొప్పగా పనిచేస్తుంది. ఇంకా ఈ యొక్క తెల్ల గలిజేరుని మనం కూరగా వండుకొని తింటే శరీరంలో ఏదైనా అవయవాల స్థితి పనితీరు సరిగా లేకపోయినట్లయితే దీన్ని మనం ఆకుకూరగా వండుకొని తింటే అవయవాల యొక్క మెరుగుతీరు కూడా, పనితీరు బాగా మెరుగవుతుంది.
ఇంకా ఇది ఇలాగే కాకుండా ఈ యొక్క ఆకుల్ని మనం కూరగా వండుకొని తింటే మూత్రానికి సంబంధించిన రోగాలు ఏమైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోతాయండి. మూత్రానికి సంబంధించిన సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే మూత్ర రోగాలు, అలాగే మూత్ర ఇన్ఫెక్షను ఇది కూడా పనిచేస్తుంది. మలమూత్రాలు సాఫీగా రావాలంటే దీన్ని ఆకుకూరగా వండుకొని తినాలి. కొంతమంది మంచంలో ఉన్న వాళ్ళకి మలమూత్రాలు సాఫీగా ఉండవు. వాళ్ళకి మీరు మనం కొంచెం పప్పులో దీన్ని వేసి దీన్ని కూరగా వండి తినిపించినట్లయితే మనం వారిని బ్రతికించిన వారు అవుతాం. దయచేసి ఈ యొక్క వీడియోని మానవత్వంతో షేర్ చేయండి, జ్ఞానాన్ని అందరికి పంచండి. ఈ యొక్క వీడియోని షేర్ చేయండి. అందరికీ నమస్తే.